ఆరోగ్య మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. నేనే స్వయంగా వచ్చి ఇక్కడ స్పెషల్ ట్రీట్మెంట్ ఒకటి ఇక్కడ చూపించబోతున్నాం. మన శరీరానికి పంచతత్వాలతో చేసే చికిత్సలే ప్రకృతి చికిత్సలు. గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం, ఈ ఐదుతో చేసే చికిత్సలు ప్రకృతి వైద్య చికిత్సలు. ఇందులో ముఖ్యంగా మనం మట్టిలో పుట్టాం, మట్టిలో పెరుగుతాం, చివరికి మట్టిలోనే కలిసిపోతాం. మట్టితో చేసే చికిత్సలు చర్మానికి అనేక రకాల ఆరోగ్య లాభాలు ఇవ్వటానికి ఉపయోగపడుతుంటాయి. అందుకని మన ఆరోగ్యాలయంలో ఫుల్ బాడీ మడ్ ప్యాక్ అనేది naturopathy విధానంలో అతి ముఖ్యమైన ట్రీట్మెంట్గా అందరు సాధకులు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. మరి అలాంటి మట్టి ఎలా శుభ్రం చేస్తాం, ఎలా పోస్తారు, ఎలా నానబెడతాం, అందులో ఏం కలుపుతాం, ఏ ఏ భాగాలకి ఎట్లా వేసుకోవటం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, మరి సాధకులు అలాంటి అనుభవాలను ఎలా వాళ్ళు పొందుతుంటారు, దానివల్ల శరీర ఆరోగ్యానికి కలిగే లాభాలు, మీ బరువు తగ్గిన తర్వాత చర్మం వేలాడిపోకుండా టైట్గా బిగవటానికి, స్కిన్ గ్లో పెరగటానికి, స్కిన్ ముడతలు ఏజ్తో పాటు పెరగకుండా ఉండటం కోసం ఈ ఫుల్ బాడీ మడ్ బాత్ అనేది ఎలా ఉపయోగపడుతుందో కూడా ఈరోజు ప్రత్యక్షంగా మీ అందరికీ చూపించబోతున్నాం. మరి మీరందరూ తప్పక ఈ కార్యక్రమం అయ్యే వరకు ఇలాంటి స్పెషల్ ఎపిసోడ్ మీ అందరి కొరకు నేను స్వయంగా ఉండి చూపిస్తున్నాను కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి. ప్రకృతి వైద్య విధానంలో మట్టి చికిత్స విధానానికి అతి ముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. అందులో ముఖ్యమైన నల్లటి బాగా బంక మట్టిని ముఖ్యంగా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ నల్లటి మట్టిలో ముఖ్యంగా ఏ విధమైన తుక్కు కానీ, ఆకులు కానీ, కలుపు కానీ, మొక్కలు కానీ, వేళ్ళు కానీ లేకుండా ఉండే స్వచ్ఛమైన నల్ల మట్టి కావాలి. కాలువలు కానీ చెరువులు కానీ ఎప్పుడైనా లోతు తవ్వేటప్పుడు, వెడల్పు చేసేటప్పుడు అలాంటి మట్టి ఎప్పుడైనా మనకి అందుబాటులోకి వచ్చినప్పుడు 2-3 సంవత్సరాలకి ఒక్కసారి కొన్ని లారీలు అలాంటి ప్రదేశం నుంచి మనం తెప్పించుకుని పెద్ద గుట్టలాగా ఒక 5-6 లారీలు 10 లారీలు స్టాక్ పెట్టేసుకుంటాం. దీన్ని ఏం చేస్తామంటే ముందుగా అడుగున ఒక మంచి పట్టాలు టార్పాలిన్స్ లాంటివి వేసేసి దాని మీద కొన్ని వందల బ్యాగ్స్ కావలసిన మట్టిని ఎండపోసేస్తాం. మట్టి ఎండపోసేసరికి ఆ మట్టిలో ఉండే కొంచెం దోషాలు కానీ క్రిములు కానీ ఏమన్నా ఉంటే 2-3 రోజులు ఎండబెట్టేసరికి శుభ్రంగా ఆ క్రిములన్నీ పోతాయి. ఎండలో ఆ సూర్యకిరణాల్లో ఉన్న కొన్ని న్యాచురల్ పవర్స్, కొన్ని ఎనర్జీస్ కూడా ఇవన్నీ కూడా ఆ మట్టికి సంక్రమిస్తాయి అన్నమాట. అందుకని గింజల్ని మనం ఎండపోసుకుంటే గింజలకు ఎట్లా జీవం పెరుగుతుందో, పురుగు పుట్టే శక్తి, క్రిములు ఏమైనా ఉంటే చచ్చిపోవటం ఎట్లా జరుగుతుందో మట్టికి కూడా ఆ పవర్స్ రావటానికి మనం చేస్తాం. ఇప్పుడు మీ అందరికీ రైతులు కూడా తెలుసు కదండి, పొలము దున్ని కొన్ని నెలలు ఎండగట్టేస్తుంటారు. అప్పుడు నేల సారవంతం అవుతుంది, మట్టి గుల్లబారుతుంది. అట్లాగే ఎండలో పోసిన మట్టి కూడా మంచి గుల్లబారి సాఫ్ట్గా అవుతుందన్నమాట.
అలా ఎండబెట్టిన మట్టిని తీసుకొచ్చేసి మనం పల్వరైజర్స్ ఉంటాయి, అంటే మట్టిని మెత్తగా పౌడర్ లాగా చేసి, మన గోధుమలు వేస్తే పిండి ఎట్లా వస్తుంది, మట్టి గడ్డలు వేస్తే పౌడర్ చేసే పల్వరైజర్స్లో వేసి మెత్తగా, ఇక మనకి కారపొడి ఎట్లా ఉంటుందండి, ఎర్ర కారపొడి, అట్లా మెత్తటి పౌడర్ లాగా నల్ల మట్టిని పల్వరైజర్స్లో మన దగ్గర చేసేసి ఈ మెత్తటి పొడిని బ్యాగ్స్లో నింపేస్తామన్నమాట మనం ఎప్పుడు కూడా. అలా ఎప్పుడు కొన్ని వందల బ్యాగులు మడ్ బాత్ సెక్షన్స్లో స్టాక్ పెట్టుకుంటూ ఉంటాం. మరి వర్షాకాలం అయితే మరీ ఇబ్బంది కాబట్టి 4 నెలలకు స్టాక్ కూడా అట్లా పెట్టేస్తారు. అలా శుద్ధి చేసిన పౌడర్లాగా చేసిన బంకమట్టి, నల్ల మట్టిని డైరెక్ట్గా అప్లై చేయకుండా అందులో చర్మానికి డీటాక్సిఫికేషన్ బాగా జరగటం కోసం దద్దుర్లు, దురదలు, స్కిన్ అలర్జీస్, ర్యాషెస్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటిని తగ్గించటానికి మన ఆశ్రమంలో సాధకులకి జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ చేసినప్పుడు కానీ, మరి ఫుడ్ తినేటప్పుడు కానీ ఎక్కువ ఫ్రూట్స్ వాడతాం కదా. ఇక్కడ బత్తాయిలు, కమలాలు విరివిగా వేల సంఖ్యలో వాడుతుంటాం. ఇక్కడ ఆ తొక్కలన్నీ తీసేసాక ఆ బత్తాయి తొక్కలు, కమలా తొక్కలు, నిమ్మ తొక్కలు ఇవన్నీ పారేయకుండా మొత్తాన్ని మన ఆశ్రమంలో సోలార్ డ్రయ్యర్ ఉంది, అందులో పెట్టేసి చక్కగా డ్రై చేసేస్తాం. ఈ తొక్కలన్నీ డ్రై చేశాక ఆ తొక్కల్ని పౌడర్ చేసేస్తాం. ఆ పౌడర్ని ఈ బాగు చేసిన పౌడర్ ఆడించిన నల్లటి మట్టి పౌడర్లో ఈ యాంటీ ఆక్సిడెంట్ తొక్కల పౌడర్ కలిపేస్తాం అన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిగా చర్మ శుద్ధికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా తయారు చేసిన మట్టిని మనం ఒక 24 అవర్స్ ముందు లేకపోతే ఒక 12 అవర్స్ ముందు అట్లా నానపెట్టేసేస్తాం. నీటిని పీల్చుకుని మట్టి చల్లగా అయి ఉంటుంది. ఆ మట్టిని తీసుకొచ్చి సాధకులకి డైరెక్ట్గా ఫుల్ బాడీ మడ్ ప్యాక్ ఉపయోగిస్తుంటాం. అదే మీరు ఇళ్లల్లో కూడా మడ్ ప్యాక్ వేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద టవల్ని తీసుకుని మధ్యలో ఒక జానెడు వెడల్పున ఒక 2 జాన్ల పొడవున మట్టి వేసేసి గుడ్డట్లా నాలుగు వైపులా మడిచేసేస్తే మట్టి పడిపోదు. దాన్ని తీసుకెళ్ళి బొడ్డు కింద పెట్టుకుంటే ప్రేగులకి డైజెస్టివ్ పవర్ పెంచడానికి, గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని ప్రేగుల్లో కదలికలను బాగా పెంచడానికి, ప్రేగుల్లో హీట్ కొంచెం తగ్గి మంచి కూలింగ్ ఎఫెక్ట్ బాడీకి రావటానికి, ప్రేగుల డీటాక్సిఫికేషన్కి ఇలా మడ్ ప్యాక్ కూడా ఇంట్లో మీరు బొడ్డు కింద కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా తలనొప్పి ఉంటే ఈ భాగంలోను, కొన్ని భాగాల్లో కొంచెం వాపులు ఉన్నప్పుడు కూడా మోకాళ్ళకు కూడా మట్టి పూసేసుకుని కూడా గుడ్డ చుట్టేసుకుని అట్లాగే ఇంట్లో కూడా మీరు వేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఎవరికైనా అందుబాటులో ఉంటే కాస్త ఓపెన్ బాత్రూమ్స్ ఉన్నప్పుడు కూడా మట్టి ఇట్లా బాత్రూంలోకి వెళ్ళి పూసేసుకుని మీరు ఓపెన్లో కూడా ఉండొచ్చు. ఇంట్లో ఉండే బాత్రూమ్స్లో మాత్రం మట్టి పోయొద్దు, ఎందుకంటే ఆ మ్యాన్ హోల్స్ అన్నీ మట్టితో క్లోజ్ అయిపోతాయి. అందుకని ఓపెన్ టాయిలెట్స్ ఉన్న చోట మాత్రం ఇట్లా ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. లేదు ఇళ్లల్లో ఉండేవారు కూడా ఇట్లా వేసుకోవాలంటే ఏం చేయొచ్చు తెలుసా? మట్టి మొత్తం పోసుకుని ఇబ్బంది లేని చోట కూర్చుని డ్రై అయ్యాక మట్టి మొత్తం రాలిపేసుకుని అప్పుడు మీరు షవర్కి వెళ్ళి షవర్ బాత్ చేసేస్తే సరిపోతుంది. కాస్త ఆ నీళ్ళల్లో ఉండే మట్టి ప్లేట్లు కొని ఉంటే క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సాధకులకి ఒంటి నిండా మట్టి ఎట్లా పోస్తారు, మరి దాని ముందు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, అయిన తర్వాత ఎంతవరకు డ్రై అవనివ్వాలి, ఇలాంటి విషయాలన్నీ మనందరం చూద్దాం. నమస్కారం అండి. ప్రకృతి వైద్య విధానంలో అతి ముఖ్యమైన చికిత్సా విధానం ఫుల్ బాడీ మడ్ ప్యాక్. మరి ఆ మడ్ బాత్ తీసుకోవటం ఇప్పుడు మనం స్వయంగా చూడబోతున్నాం. మరి సాధకులకి ఒంటికి మట్టి పూసేటప్పుడు ముందుగా ఒక గ్లాసు నీరు తాగిస్తారనమాట. ఎందుకు అంటే మంచినీళ్ళు త్రాగటం వల్ల మన శరీరంలో ఉండే నీరంతా కూడా ఒక అరగంట సేపు ఎండలో నుంచుంటారు కదా, బాడీ డీహైడ్రేషన్ రాకుండా ముందే మంచినీరు త్రాగినప్పుడు శరీరంలో నీటి నిష్పత్తి సమస్థితిలో ఉండటానికి ఆ నీరు సహకరిస్తుంది. అంటే బీపీ డౌన్ అవ్వకుండానో, కళ్ళు తిరగకుండానో, కాస్త మట్టేసుకు ఎండలో నుంచున్నప్పుడు కాస్త తలనొప్పులు మాడు నొప్పులు రాకుండా ఉంటానుకో అలా నీరు త్రాగుతారనమాట. ఆశ్రమంలో థెరపిస్టులు ఆ నల్లగా ఉన్న బంకమట్టిని నీళ్ళల్లో నానపెట్టింది, చల్లగా ఉంటుంది. దానికి పైనుంచి కింద వరకు మొత్తాన్ని పోస్తారు. ఇప్పుడు మీరు అది చూడండి. ఆ మట్టిని పోయటానికి ముందుగా చెవుల్లోకి మట్టి వెళ్లకుండా ఉండడం కోసం ముందు చెవిలో దూది పెట్టేస్తారు. ఎందుకంటే లోపలికి వెళ్ళిన దాన్ని క్లీన్ చేసేటప్పుడు ఇంకా వేలు పెట్టడం ద్వారా ఇంకా లోపలికి వెళ్ళి కాస్త కర్ణభేరికి అట్లాంటి వాటికి అసౌకర్యం కలగకుండా ఉండడం కోసం మంచినీళ్ళు త్రాగడంతో పాటు అలా దూది కూడా రెండు చెవుల్లో అట్లా పెట్టుకోమంటారు సాధకుల్ని. ఇప్పుడు ఇక మట్టి అప్లికేషన్ అనేది ఎట్లా చేస్తారో ఇప్పుడు మీరు చూద్దరు. కానీ అంటే పూర్వం రోజుల్లో కాస్త పల్లెటూళ్ళల్లో కూడా దడులు కట్టుకుని ఎప్పుడన్నా చర్మ సంబంధమైన అలర్జీలు కానీ, స్కిన్ కూడా ఏదైనా ఇరిటేషన్స్ లాంటి దద్దుర్లు దురదలు ఉన్న వారికి కూడా స్కిన్ శుద్ధి అవ్వటం కోసం మట్టి అప్లై చేసేవారు. అలాంటిది ట్రెడిషనల్గా మన ఆచారాల్లో ఉంది, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఒక చికిత్సల ద్వారా అలా అందించాల్సి వస్తుంది. అదే ఇతర దేశాల్లో అనుకోండి, మడ్ పూల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద గుంటలు లాంటివి ఉంటాయి. అందులో వీళ్ళు పొర్లాడుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు మట్టి ఇసురుకోవటం, పడుకుని దొల్లటం ఇట్లాంటివి కూడా చేస్తుంటారు అనమాట. అది అక్కడ ఫీజు కట్టి మరీ వెళుతుంటారు. అనారోగ్య సమస్యలు ఏమైనా చర్మ సంబంధమైన ఉంటే మరొకరికి ఆ మట్టి తాకుతుంది కాబట్టి అట్లాంటివి మన హైజీనిక్ కండిషన్స్లో చేయట్లేదు. ఫుల్ బాడీ మట్టి అప్లికేషన్ మాత్రం మన ఆశ్రమంలో అలా చేస్తారు. అంటే దగ్గర దగ్గర ఒక పాంగుళం నుంచి అరంగుళం మందం వరకు మట్టినట్లా కింద నుంచి పై వరకు పూసేస్తూ ఉంటారనమాట. ఎందుకు నల్ల మట్టి పుయ్యాలో మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా. వేరే మట్టి అనుకోండి కాసేపటికి ఎండిపోతుంది, చల్లదనాన్ని ఎక్కువ మనకి ఇవ్వదనమాట. అదే నల్ల మట్టి అనుకోండి ఎక్కువగా నీటిని నిలవ ఉంచుకుంటుంది, కూలింగ్ ఎఫెక్ట్ ఎక్కువ ఇస్తుంది. అందుకని కుండలు కూడా చూడండి, నల్లటి పుట్టమట్టితోనూ బంకమట్టితోనూ మట్టి కుండలు చేస్తుంటారు కదా కూలింగ్ ఎఫెక్ట్ కోసం. ఒంటికి కూడా కూలింగ్ ఎఫెక్ట్ బాగా ఇవ్వటం కోసం ఆ జేడు మట్టి బంకమట్టిని ఇట్లా వాడేవారు. ఇంకా పూర్వం రోజులకి వెళ్తే అసలు ఇట్లాంటి మట్టి తీసుకురాకుండానే కాలవల్లో నీరు ప్రయాణించేటప్పుడు ఆ అంచొమ్మట ఉన్న మట్టి నాని చల్లగా ఉంటుంది, దాన్ని జేడు మట్టి అంటారు. అది తెచ్చుకుని పూసుకునేవారు పూర్వం రోజుల్లో. మరి ఇప్పుడు అట్లాంటిది ఎక్కువ మందికి రోజు దొరకదు కాబట్టి ప్రత్యేకంగా మనం బాగు చేసిన మట్టిని, ఎండపెట్టిన మట్టిని, చక్కగా పౌడర్ చేసిన మట్టిని నానపెట్టేసి ఇట్లా అప్లికేషన్ చేస్తారనమాట. ఎంత చల్లగా ఉంటుందంటే ఎయిర్ కూలర్లో కనుక మీరు పడుకుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి, అలా బాడీకి అట్లా కూలింగ్ ఎఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ మట్టి రాసినప్పుడు శరీరంలో జరిగే మెకానిజం ఏంటో తెలుసా? చర్మం చల్లగా అయిపోయింది. మన టెంపరేచర్ 98.4 ఫారెన్హీట్ డిగ్రీస్ కంటే స్కిన్ మాత్రం ఇంకా కొంచెం డౌన్ అయిపోయింది చల్లదనం. అందుకని చల్లబడ్డ చర్మాన్ని వెచ్చగా చేయటం కోసం శరీరంలో ఉండే రక్తము, అంటే మజిల్స్లో ఉన్నది, లివర్ దగ్గర ఉన్నది, ఇంక ఇతర స్ప్లీన్ ఏరియాల్లో ఉన్న రక్తం కొంత 20-30%, 40% చర్మానికి శరీరం ఇమీడియట్గా డైవర్ట్ చేసేస్తుంది అనమాట. మరి మీకు తెలుసో లేదో, చర్మానికి అన్ని అవయవాల కంటే తక్కువ రక్త ప్రసరణ జరుగుతుందండి. ఎందుకంటారా? అన్ని అవయవాల్ని కప్పి చర్మం అనేది పైనుంది కాబట్టి లాస్ట్కి బ్లడ్ సప్లై చాలా తక్కువ వెళుతూ ఉంటుందన్నమాట. అందుకని మడ్ బాత్ చేయటం ద్వారా ఎప్పుడు వెళ్ళినంత రక్త ప్రసరణ చర్మానికి వెళ్ళి స్వేదరంధ్రాలు అవి కూడా వ్యాకోచింపటం కానీ ఇట్లాంటివన్నీ జరిగి వ్యర్థాలు కూడా బయటికి రావడానికి అవకాశం ఉంది. రక్తం అనేది చర్మ కణాలకు బాగా వచ్చిందనుకోండి, రక్తం ద్వారా గాలి, నీరు, ఆహార పదార్థాలన్నీ చర్మ కణాలకు బాగా వస్తాయి. అలాగే తిరుగు ప్రయాణంలో చర్మంలో ఉన్న వ్యర్థాలని రక్తం మోసుకెళ్ళి మరి శరీరం నుంచి విసర్జక అవయవాల ద్వారా బయటకు వదిలేసే అవకాశం కలుగుతుంది అనమాట. చర్మానికి మంచి పోషకాలు బాగా అందుతాయి, వ్యర్థాలు చర్మంలో ఉన్నాయి బయటికి వెళ్ళిపోతాయి. అందుకనే చర్మ సౌందర్యానికి సినీ తారలందరూ కూడా అవకాశం ఉన్నప్పుడల్లా ఇట్లాంటి మడ్ బాత్ ట్రీట్మెంట్స్ కూడా బాగా తీసుకుంటూ ఉంటారు. అందుకని ఏజ్ పెరుగుతున్నప్పటికీ చర్మం ముడతలు పడకుండా, ముసలితనం త్వరగా రాకుండా, స్కిన్ ఫోల్డ్స్ రాకుండా రక్షించడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. చాలామంది 10 కేజీలు 20 కేజీలు బరువు తగ్గుతారు కదా, ఆ తగ్గిన బరువు ఆ కొవ్వు భాగం అంతా కూడా లూజ్ అయింది, మళ్ళీ టైట్ చేయటానికి కూడా ఈ మడ్ బాత్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని సాధకులు మాకెప్పుడు మడ్ బాత్ థెరపీ ఇస్తారని ఎదురు చూస్తూ ఉంటారనమాట. అనేక రకాల 40-50 రకాల ట్రీట్మెంట్స్లో ముఖ్యమైన ట్రీట్మెంట్గా ఈ ఫుల్ బాడీ మడ్ బాత్ని ఇట్లా సాధకులకి 3-4 సార్లు 15 రోజుల క్యాంపులు 5 సార్లు కూడా కొంతమందికి ఇస్తూ ఉంటారనమాట. ఇలా బాడీ అంతటిని మట్టితో నింపేస్తారు. ఆ తర్వాత చూడండి, ఆయన ఎవరో కూడా మనం కనిపెట్టలేము. వాళ్ళ ఆవిడ కూడా చూసినా వాళ్ళ ఆయన ఎవరో కూడా కనిపెట్టలేనట్టుగా మట్టి పూసుకునేసరికి రూపం మారిపోతుందన్నమాట. శరీరం అంతా ఆ చల్లదనం ఎఫెక్ట్కి రక్త ప్రసరణలో మార్పులు ఇమీడియట్గా వచ్చేస్తాయి. స్కిన్ టైట్నెస్ కూడా అది బాగా ఉపయోగపడుతుంది. ఇలా పూసిన తర్వాత నుంచి ఎంతసేపు ఉండాలి? చలికాలం అయితే పూర్తిగా ఎండలోనే ఉంటారు వీళ్ళంతా, 20 నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ సమయం. వేసవకాలం అయితే ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఎండ బదులుగా నీడలో నుంచుంటారనమాట. అప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి ఎండలో డైరెక్ట్గా నుంచున్నప్పుడు ఏమవుతుంది? ఈ మట్టిలో ఉన్న నీటి శాతాన్ని ఎండ త్వరగా ఆవిరయ్యేటట్టు చేసేస్తుంది అనమాట. మనకు రావాల్సిన కూలింగ్ ఎఫెక్ట్ని ఎండ తగ్గించేస్తూ ఉంటుందన్నమాట. అందుకని సెమీ షేడ్లో ఉండటం మంచిగా ఉంటుందన్నమాట. కొంతమందికి నేను చలి తట్టుకోలేను అన్న వారికి ఎండలో నుంచో పెట్టడం చేస్తుంటారు ఇట్లా కూడా. మరి ఇట్లా తల భాగానికి, వీపు భాగానికి, కింద నుంచి పైకి అన్ని భాగాలకి మట్టి అప్లై చేసిన తర్వాత ఎంతసేపు ఉండాలి అంటే ఇదంతా ఇట్లా మనం దులిపితే రాలిపోయేంత డ్రై అయిపోవాలి.
ఆ చల్లదనం అంతా బాడీ తీసేసుకోవాలి. ఇప్పుడు మీకు గోరింతాకు పెట్టుకున్నప్పుడు రోజులు గుర్తొస్తాయి కదా. గోరింతాకు పెట్టుకుంటే అది పండేసరికి చూడండి, గోరింతాకు ఎండి స్కిన్ అంతా టైట్గా పట్టేసి ఎట్లా ఉంటుంది మనకి. మట్టి కూడా చల్లదనం అంతా పోయి డ్రై అయినప్పుడు ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట. అప్పటి వరకు అంటే సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే ఉండాల్సి వస్తుంది మనం. అప్పటికి మన బాడీలో సర్క్యులేషన్ అంతా చర్మానికి వచ్చేసి రక్తం యొక్క వేడి స్కిన్కి ఎక్కువ రావటం ద్వారా ఆ చల్లదనాన్నంతా నిదానంగా ఎవాపరేషన్ రూపంలో డ్రై అయ్యేటట్టు చేసేస్తుంది అనమాట. అప్పటి వరకు మనం ఫుల్ బాడీ మట్టి ఇట్లా వేసుకుని కదలకుండా అట్లా కూర్చుంటారు. మరి అరగంట సేపు బోరు కొట్టకుండా ఏం చేస్తారు? మరి ఇక్కడ సాధకులందరూ 25 మంది 50 మందికి మట్టి పూసేస్తే వీళ్ళు ఎదురు బెదురు కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. కొంతమంది నలుగురిలో కూర్చోవడానికి ఇట్లా ఎప్పుడన్నా ఇబ్బంది పడేవారు ఉంటే ఇండివిజువల్ రూమ్స్ ఉంటాయి మన దగ్గర. అదే లేడీస్కి అనుకోండి, ఎవరి రూమ్లోకి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడే ఇండివిజువల్గా మట్టి పూసేసి వాళ్ళు అందులోనే స్టూల్ వేసి కూర్చోబెట్టేసేసి లేకపోతే నుంచున్నా కానీ హాఫ్ అన్ అవర్ డ్రై అయ్యాక అక్కడే పక్కనే అటాచ్డ్ షవర్ రూమ్ ఉంటుంది, అందులోకి వెళ్ళి షవర్ చేసేస్తారు. మగవారికి అనుకోండి రెండు రకాలుగానే ఉంటాయి. ఇండివిజువల్గా రూములోకి వెళ్ళి మట్టి వేయించుకునేవారు కొంతమంది, ఏమైనా విఐపీస్ ఉన్నా నలుగురిలో ఉండటానికి వాళ్ళు ఇష్టపడని వారు ఉంటే అలాంటి పర్సనల్గా రూములోకి తీసుకెళ్ళి మడ్ బాత్ రూములో వేస్తారు. లేనప్పుడు నలుగురు అందరు ఇట్లా వేసుకుని కూర్చుంటే కాస్త బోరు కొట్టకుండా ఉంటుందని ఓపెన్లో కూడా ఇట్లాగే మడ్ బాత్లో కూర్చుంటారనమాట. ఇప్పుడు మన సాధకులకు వేసిన మట్టి డ్రై అయ్యాక ఎట్లా ఉంటుంది? ఇప్పుడు సాధకులకి మట్టి పూసి హాఫ్ అన్ అవర్ పైన గడిచింది కదా, వారికి ఒంటి నిండా మట్టి అంతా కూడా ఆ ఎండిపోయి ఎట్లా డ్రైగా అయిందో మీకు కనపడుతుంది. ఆ మట్టిలో ఉండే వాటర్ కూలింగ్ ఎఫెక్ట్ అంతా బాడీకి ఇవ్వటం జరిగిందనమాట. ఇలా పొడి పొడిలాడి డ్రైగా మట్టితో స్కిన్ అంతా ఇట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇక షవర్ బాత్లు విడిగా ఉంటాయి మనకి. అంటే ఫుల్ బాడీ మట్టి వేసుకున్న వారికి షవర్ రూమ్స్ ఉంటాయి కదా, మంచి ఫోర్స్గా ధారలు పడే షవర్స్ ఉంటాయి ఇక్కడ. అలాంటి చోట నుంచోబెట్టి శుభ్రంగా వాళ్ళకి వాళ్ళే ఇట్లా కడిగేసుకుంటారు. ఎవరైనా పెద్ద వయసు వారు అట్లా కడుక్కోలేరంటే స్టాఫ్ కూడా ఆ షవర్ చేసేటప్పుడు వాళ్ళ మట్టి అంతా క్లీన్ చేసుకోవడానికి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. మరి ఈరోజు స్పెషల్గా ఆరోగ్యాలయంలో ఫుల్ బాడీ మడ్ ప్యాక్, దాని యొక్క బెనిఫిట్స్ ఏమిటి, ఎట్లా అప్లై చేస్తారు, డ్రై అయ్యే వరకు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా మీరు చూశారు కదా. మరి మీ ఇంట్లో కూడా ఇట్లాంటివన్నీ చేసుకోవటం ఫుల్ బాడీ కుదరకపోయినా పార్షియల్ బాడీ కూడా మీకు చూపిస్తాం ఇక్కడ. అంటే బొడ్డు కింద మట్టి పట్టి ఎట్లా వేసుకోవచ్చు, మోకాళ్ళ నుంచి కింద భాగాల కాళ్ళు నీరు పట్టిన వారికి, రక్త ప్రసరణ తక్కువ ఉన్న వారికి ఆ భాగాన్ని రక్త ప్రసరణ పెంచడానికి ఎట్లా వేసుకోవచ్చు, మోకాళ్ళ భాగంలో కూడా బ్లడ్ సప్లై పెంచడానికి మోకాళ్ళ ప్యాక్స్ కూడా మట్టితో ఎట్లా వేసుకోవచ్చు చూపిస్తాం కదా మేము. మీరు కూడా అలాంటివి చూసి ఇంట్లో కూడా ప్రయత్నం చేస్తే కూడా కొన్ని బెనిఫిట్స్ న్యాచురల్గా వస్తాయి అన్నమాట. మరి నేను ప్రత్యక్షంగా మీ అందరి కొరకు మడ్ బాత్కి వచ్చి సాధకులకు దగ్గరుండి మట్టి ఎట్లా అప్లై చేస్తారో చూపించాం. ఇలాంటి అనేక విషయాలు మళ్ళా తెలుసుకుందాం. రేపటి వరకు సెలవు. నమస్కారం.